హలో పీపుల్, లస్మా గురించి అయితే ఫుల్ వీడియో తీసాను. సో అదైతే పెడుతున్నాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీరు అడిగిన ఇన్ఫర్మేషన్ మొత్తం ఈ వీడియోలో ఉంది. అండ్ ఆమెకైతే మొత్తం నలుగురు పిల్లలు, ముగ్గురు అమ్మాయిలు, ఒక అబ్బాయి. ఒక అబ్బాయి ఎవరంటే మా మామయ్య ఉంటాడు కదా, మా భర్త, నా భర్త వాళ్ళ నాన్న, మా మామయ్య వాళ్ళ నాన్న అన్నమాట, లస్మ వాళ్ళ కొడుకు. సో ఉన్నాడు, వాళ్ళని కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను నేను. ఇప్పుడైతే ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నా మీకు ఎంతమంది ఏంటిదని చెప్పేసి. సో చూడండి, లస్మవ్వ వాళ్ళ భర్త పేరైతే బక్కయ్య. అతను ఎట్లుంటాడో కూడా ఈ వీడియోలో చూపిస్తున్నా, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఇంత స్ట్రాంగ్గా నూట ఆరు సంవత్సరాలు ఉన్నా కానీ ఇంత బలంగా ఎట్లుంది, ఏమేమి తిన్నదో కూడా ఉన్నది ఈ వీడియోలో. సో చూడండి ఫ్రెండ్స్, అంతే ఈ వీడియో ఫుల్గా చూసేయండి.
మాట్లాడదాం. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, గిట్లా హాయ్ అను. దీవించు అందరిని.
చల్లగుండు దివాంచు చల్లగుండు చల్లగుండు దివాంచు చల్లగుండు. బాయ్ బాయ్.
నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఫుల్గా చూసేయండి. తిన్నావా లస్మవ్వ?
అవ్వ తిన్నా తిన్నా తింటున్నా.
తిన్నావా? వెనక చూడు, వెనకట ఏమేం తిన్నావు? నువ్వు గట్టిగా ఉంటావు కదా, నువ్వు అట గట్టిగా ఉంటావు అట అందరు అడుగుతుర్రు వెనకట ఏమేమి తిన్నావు అని.
ఏమేం తిన్నా ఏమేం తిన్నా? బువ్వ, చల్ల, గటక, గంజి గిట్ల తిన్నాము.
గంజి తిన్నావా?
మేము వెనకట ఏం తిన్నా? ఇంకే ఎందుకంటే సుఖపడ ఇప్పుడే మంచి మంచి కూరలు.
ఎవరు వండుతుర్రు మరి మంచి మంచి కూరలు?
ఇప్పుడు నువ్వు
నేనా?
మంచి మంచి కూరలు దొరుకుతున్నాయి. అప్పుడు కూరలు పప్పు చారు, ఇంకా ఇంకా అదే తోటలోది వంకాయ కూర, ఇక అదే కూరలు. ఇక చల్ల పెరుగు తాగుదు కలుపుకొని.
బర్రెలు ఉండేనా మీకు? మీకు బర్రెలు ఉండేనా?
ఎప్పుడు బర్రె మాకు తాత ఎప్పుడు బర్రె బర్రె.
ఎప్పుడు బర్రెలేనా?
మేము బర్రెను మానలేదు. మేము మేము పాడిని చల్ల పెరుగు పోసుకో పెరుగు పోసుకోపోదు, చల్ల చల్ల నెయ్యి నెయ్యి అమ్ముకుందుము.
వరయ్య పోదువా పని కోదువా?
అబ్బో ఎందుకు పోలేదు, పోయి దొడ్డ గడ్డలు చేయలేదు బిడ్డ పని.
పోయినా?
నేను చేసిన పని ఇంకా మా వాళ్ళు మెత్త మెత్తనే మా రెండు మా అబ్బా మా బాగా మంచి బాగా చేసు, మా తిరుల చేసు పొయ్యిల గిట్టడా సరెండరా.
మీ ఆరన్లా? సిలిండర్.
మళ్ళా వాళ్ళే వాళ్ళ పిల్లలు కచ్చుకొని ఓ పుల్ల చూసుకొని బువ్వ వండుకొని తిన్నాం. వచ్చి చేను పనికి పోయి వచ్చి ఎక్కడ?
నేను నీ నీ ఫోన్లో పెట్టిన, ఫోన్లో పెడితే ఓ లక్ష మంది దాకా చూసిర్రు నిన్ను.
నన్ను
అల్లని దీవించమంటుర్రు నిన్ను, అట్లా అల్లని దీవించు.
దీవించన్నా ఏమంటానా?
ఆ, ఏమంటంటావు? నీ సంతోషంగా ఉండుర్రి, మంచిగా ఏ నొప్పులు లేకుండా అని దీవించాలను, సరేనా? పాస్ చేయకు.
ఎక్కడిది నా బిడ్డలకు సుఖ సుఖం లేదు. నాతోనే ఎటు పోతే కలవత్తురు, కైకిలు వేయినాం అది కైకిలు
అంత వేయరా? అందుకే గట్టిగా ఉన్నావు. ఉమ్? అందుకే మంచిగా గట్టిగా ఉన్నావు.
వేయినాం. ఎవరు పిలుతురు నన్ను, ఎవరు పిలుతురు?
ఉమ్, ఉమ్,
అందరు దోస్తులు.
ఉమ్,
మళ్ళా అయితే నేను ఇప్పుడు వస్తారు కదా ఆడబిడ్డ పాన పానం ఆయనకు ఇంతంత పిల్లు రాజన్న దోస్తులే, వాళ్ళు దోస్తులు, అంత దోస్తులే.
ఉమ్. నీ వంటనా? ఉమ్, ఉమ్.
నేనే ఉన్నా, నేనే ఉన్నా పాపం.
తాత తాత ఎప్పుడు చచ్చిపోయిండు మరి? తాతను అడుగుతుర్రు వాళ్ళందరూ. తాతను అడుగు.
పెద్దది పెద్దది మరి ఉండే.
ఉమ్. నీ నీ పెర్మిట్ మంచిగా చూసుకున్నాడా నిన్ను?
అది ఎందుకు చూసుకోలే?
మంచిగా చూసుకున్నాడా?
ఎడ్డోడు కదా అట్టి ఎడ్డోడు ఎరకలే, దానికి ఎరకలే.
ఎడ్డోడేనా? ఆహా. నాకు చెప్పు, ఆయనకు తెలుసు కదా, నాకు తెలియదు కదా. నిన్ను యూట్యూబ్ ఫ్రెండ్స్ అడుగుతుర్రు.
అడుగుండ్రి ఊళ్ళే ఎక్కువ బక్కమ్మ దడుచోడని బక్కయ్యే.
ఏం పేరు? పేరు ఏం పేరు?
అవ్వ చచ్చిపోయిందట, అయ్య చచ్చిపోయిందట.
బక్కయ్యనా?
మా పెద్దవ పాడిచ్చి సాగింది.
ఆహా, బక్కయ్యనా? ఆహా. ఏడ్చ
నేను ఏడ్చిన ఏడవలే, ఏడ్చి ఇక ఏడవలేదా బాధ్యతలు.
ఏడు ఏడవలేవా? ఆ, ఉమ్.
ఏడ్చిన ఏడ్చిన ఏడ్చిన.
ఎట్లా చచ్చిపోయిండు మరే?
అయ్యే హౌస్ కూడా హౌస్ కూడా
ముసలు హౌస్ ముడే చచ్చిపోయిండా? ఉమ్.
హౌస్ కూడా చచ్చిపోయింది బిడ్డ. ఇగో
దున్నునా పొలం? పొలం దున్నునా తాత? దున్నునా?
బక్కగా ఉండే గిట్టుండే నా బక్కగా ఉండే ఎడగాడ బక్కగా మంచిగా లేకుండే.
ఫోటో లేదా నీ దగ్గర? పో. ఆహా. మా లస్మవ్వ వాళ్ళ భర్త పేరు బక్కయ్య, ఈయననే. దగ్గర తీసుకో, బొట్టు తీసే.
ఉన్నది.
ఫ్రూట్స్ చేసుడు
ఇల్లు ఎవరు?
బొట్టు బొట్టు పెట్టుడు మా ముసలయ్యే
ఇల్లు ఎవరు? ఏం పేరు?
బక్కయ్యే పేరు పేరే బక్కయ్య.
బక్కయ్యనా? పేరే బక్కయ్యనా?
అవ్వ చచ్చిపోయింది, అయ్య చచ్చిపోయింది. ఇక పెద్దనైందా పెద్దవ సాగింది.
ఉమ్. ఉహు. మీ అమ్మోళ్ళది ఏ ఊరు?
మా అమ్మది ఇమ్మసినారు ఇమ్మసినారు ఇమ్మసినారు.
హిమ్మత్నగరా? ఇక్కడనే పక్క పంటే. అమ్మమ్మోళ్ళది?
అమ్మమ్మల చీరల పురవట.
తిర్లపురమా? నేను మీ బక్కాయనా? మంచిగానే గుర్తుపట్టినావు.
అప్పుడు ఇక అదే ఫోన్ అప్పుడప్పుడు చూస్తున్నా కదా, అమ్మో అది మోహన్ గారి ఫోన్ మోహన్ ఫోన్ వేసిండ్రు, నేను బారేసిండ్రు అనుకున్నా, పారేసిండ్రు అనుకున్నా.
ఉమ్, ఆ, ఉమ్. ఏ పారేయను, ఉన్నది దాచిపెట్టి.
అప్పుడు మంచిగా ఉండే కొంత పారేసిండ్రు అనుకున్నాం, దాసిండ్రు.
ఉమ్, ఉమ్, ఉమ్,
బక్కగానే గింత కారు గింత బక్కగానే ఉండే నాడు గట్టినే ఉండే.
ఉమ్, ఉమ్. పాస్ అయ్యి ఒకసారి. ముద్ది.
అదే తెల్ల తెల్ల అంగి, తెల్ల ధోతి, తెల్ల అది ఇక గడ్డం గిడ్డం పెరిగింది చూడు, మా నర్స వచ్చింది.
ఆ, ఆ, ఉమ్,
అప్పుడు ఇక చచ్చిపోతుంది అనక నర్స వచ్చింది, ఎండ ఎండ వచ్చింది.
ఉమ్,
ఇక అవతల కనిపోయిండు వచ్చిండు, ఇదే గిట్నే ఇన్ని అన్నాడు, గుర్రు అన్నాడు.
ఉమ్,
గింత కాలు కాలు నడిచింది ఇష్టమని చచ్చిపోయినాడు.
ఉమ్. పాపం. ఉమ్, మంచిగా ఉన్నాడా తాత మరి?
ఇక
ఇంట్లో మంచిగా ఉన్నాడా?
గట్టినే ఉన్నాడు, మంచిగా ఉన్నాడా?
గట్టిగానే ఉన్నాడా? ఆ, మంచిగా ఉన్నాడు.
అప్పుడు అయ్యో పెయ్యి కట్టుకొని అది ఇది చుట్టుకొని ఉండి ఇప్పుడు గోన్యంలా గోన్యంలా ఆయన అబ్బో సారంలా చచ్చిపోయి.
ఉమ్, ఉమ్, ఉమ్. ముద్ది అయితే కానీ ఒక ముద్ది తాతకు. అయ్యో సిగ్గుపడ, అయ్యో ఈ సిగ్గుపడ, అయ్యో సిగ్గు.
మూడు తీయాలమ్మా, మూడు తీయాలమ్మా.
ఇక ఈ
ఇక్కడే మేము తనకు తల్లిదండ్రులు లేరు, నాకు మా అవ్వ మా తల్లి తల్లి సాగింది. మేము అటు అగాధం బతికినాం, మనం అగాధం బతికినాం తండ్రి నీవు అంటే తండ్రి ఏం ముద్దు బాధ్యత ఇంకేం చాలరా
ఉమ్, చాలు చాలు, దాచిపెట్టన్నా.
దాచిపెట్టు.
ఉమ్.